అవి కరెక్టా రాంగ్?
ఒకటండి, ఒకవేళ ఏదన్నా ప్లెడ్జ్ అంటూ చేసింటే వాళ్ళ ఆధారాలతోనే పెట్టింటారు కదా. నేనైతే I'm not aware of the exact pledging documents. ఆధారం ఉండే పెట్టింటారు, ఆధారం లేకుండా ఎందుకు పెడతారు వాళ్ళు? వాళ్ళైనా కూడా అంత పూర్తి అన్యాయంగా ఆధారం లేకుండా పెట్టారు.
ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఎంతకాలం పెట్టచ్చు సార్?
జనరల్గా ఓటన్ అకౌంట్ అనేది లిమిటెడ్ పీరియడ్, ఒక నెల 2 నెలలు పెడతారు. ఎందుకంటే అది కూడా ఓటన్ అకౌంట్ ఎందుకు వచ్చిందంటే కేంద్ర బడ్జెట్ ఎప్పుడు కూడా ఫిబ్రవరిలో మొదలైతే యాక్చువల్ అప్రోప్రియేషన్ మార్చ్ తర్వాత జరుగుతుంది. అయితే మార్చ్ ఏప్రిల్ నెలలో ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి జీతాలు అట్లాంటి ఏదైతే మన కమిటెడ్ అండ్ ఎసెన్షియల్ ఎక్స్పెండిచర్ ఉందో ఆ ఎక్స్పెండిచర్ వరకు చేసుకునే దానికి ఓటన్ అకౌంట్. అయితే fresh schemes, new schemes vote on అకౌంట్లో పెట్టారు. జనరల్గా ఓటన్ అకౌంట్ అవసరం లేదు. 2019లో మేము వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా పెట్టేస్తాం కదా. కోవిడ్ అప్పుడు కూడా పెట్టినాం కదా షార్ట్ ఓటన్ అకౌంట్, Covid అప్పుడు వెరీ షార్ట్.
బుగ్గన గారు, గతంలో వైసీపీ హయాంలో మీరు ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని పదే పదే విమర్శించారు. ఏమని? టూరిస్ట్ పొలిటీషియన్స్ వీళ్ళు హైదరాబాద్లో ఉంటారని. ఈ రోజు మీరు హైదరాబాద్లో ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
హైదరాబాద్ అనేది ఎట్లంటే ఒక కేంద్ర మన సెంట్రలైజ్డ్ ఏరియా. హాస్పిటల్స్ కానీ ఇంకోటి కానీ హెల్త్ కేర్ కానీ ఏదన్నా వచ్చినప్పుడు అందరం ఇక్కడికి వస్తుంటాం అనమాట. పర్సనల్ రీజన్స్ ఇంకోటి వచ్చినప్పుడు ఇక్కడికి వస్తుంటాం అనమాట. అక్కడ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా ఈరోజు విజయవాడకు పోయి పెట్టలేక ఇక్కడ పెట్టినామన్నమాట.
ఆ రోజు
సో అప్పుడు వాళ్ళు చేసింది కరెక్ట్, అప్పుడు వాళ్ళు చేసింది ఓకే అంటారా మీరు?
కూడా
ఏదంటారు?
అప్పుడు వాళ్ళు చేసింది ఓకే అంటారా?
వాళ్ళు అదే వ్యాఖ్యలు చేశారు.
ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టేదానికి 1.5 సంవత్సరము హైదరాబాద్లో ఉండేదానికి తేడా ఉంది కదండి.
సెకండ్, మీరు అమ్మఒడి వాళ్ళకి 5,000 వాళ్ళకి 15,000 అని చెప్పేసి
ఇప్పుడు ఈరోజు అర్జెంటుగా పోయి విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టేదానికి మనకు హైదరాబాద్లో కొన్ని హాస్పిటల్స్ అనుకోండి, హెల్త్ రీజన్స్ అనుకోండి ఎన్నో ఉంటాయి. వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా నేను 2 days wait చేయలేను కదా పోయేదాన్ని.
రామానాయుడిని పదే పదే విమర్శించారు. ఆయనకు 15,000 ఆయనకు 15,000 అని అన్నారు. గతంలో ఈ పచ్చి మోసాలు అంటున్నారు మీరు. జగన్మోహన్ రెడ్డి సిపిఎస్ రద్దు పచ్చి మోసం కదా?
ఏదంటారు?
జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి సిపిఎస్ రద్దు అనే హామీ, ప్రత్యేక హోదా.
అందుకనే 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 98% ఇంచుమించు ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేసినాము. ఆ మిగిలిన 1-2 అదొకటి, అది కూడా సిపిఎస్ కంప్లీట్ చేయలేదు. సిపిఎస్ విధానాన్ని జీపీఎస్ విధానం అని చెప్పి గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అని చెప్పి ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేము దాన్ని డిజైన్ చేసినామో ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా యావత్తు దేశానికే అదే ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచనలు ఉందన్నమాట.
ఇప్పుడు మీరు చెప్పిన లెక్కలన్నీ అసెంబ్లీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి రిప్రజెంట్ చేయొచ్చు కదా, ఎందుకు వెళ్ళడం లేదు అసెంబ్లీకి?
అసెంబ్లీకి ఎందుకు వెళ్ళడం లేదంటే మీరు చూస్తున్నారు కదా పరిస్థితులు అక్కడ.
ఏం పరిస్థితులు ఉన్నాయి సార్? ఏం పరిస్థితులు?
అది మీరు అసెంబ్లీకి పోయి అక్కడ పోయితే తెలుస్తుంది అనమాట పరిస్థితులు ఎట్లుంటాయనేది.
సార్, మీరున్న పరిస్థితి ఏంటండి?
ఏం పరిస్థితులు అంటే ఏం పరిస్థితులని మనం ఇక్కడ నుంచి కూర్చుంటే ఎట్లయితుంది, అక్కడ పోతే తెలుస్తుంది.
సార్ బుగ్గన గారు, గడిచిన ప్రభుత్వం ఎట్లా నడిపింది ప్రభుత్వాన్ని, ఫైనాన్షియల్ రిసోర్సెస్ని ఎట్లా ఎక్స్ప్లాయిట్ చేసిందన్న దాని ఆధారంగానే కొత్త ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవడానికి, అంచనా వేసుకోవడానికి.
ఎవరు వద్దన్నారు?
మీరు వదిలింది ఏముందండి?
మీరు మద్యపానం వచ్చే రెవెన్యూ అంతా కూడా రానున్న 15 సంవత్సరాలకు 20 సంవత్సరాలకు ఆల్రెడీ తాకట్టు పెట్టేశారు.
Wait wait wait, no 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 no, మీరు ప్రభుత్వ ఒకటి వినండి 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 అమ్మా, చెప్తా.
ప్రభుత్వ ఆస్తులు కూడా మీరు ఆస్తులు తాకట్టు పెట్టేశారు. ట్యాక్సులు కూడా ఎన్ని వేయాలో అన్ని వేశారు. ఇన్ని చేసిన తర్వాత కొత్త ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు మీకు ఎక్కడి నుంచి వచ్చిందండి? మీరు ముందు అసలు ఏ ముందు అవకాశం లేదు.
ఇప్పుడు మీరు ప్లెడ్జ్ చేసిన కాదు, 2,50,000 కోట్ల బడ్జెట్ యావరేజ్ తీసుకుంటే 5 సంవత్సరాల మీద 12,50,000 అవుతుంది. ప్లెడ్జ్ చేసినది 250 కోట్లు, సరేనా? 12,50,000 కోట్ల బడ్జెట్ మీద 250 కోట్లు ప్లెడ్జ్ చేసిండేది అదొకటి. రెండో పాయింట్, ఏదైతే మీరు చెప్పినారో మద్యపానం మీద ఇది ఒరిజినల్ ఇన్కమ్ కాదు. ఏదైతే ప్రైవేటు రీటైల్ వ్యాపారస్తులు అమ్మవలసిన రేటు కంటే కూడా ఎక్కువ రేటుకు అమ్ముతున్నారో అది మాత్రమే చేసినారు తప్ప, ఒకవేళ ప్రైవేటుకి నడిపింటే ఆ డబ్బులు వచ్చేటివే కాదు.
ప్రైవేట్
నాడు నేడు అని చెప్పేసి అన్ని స్కీమ్లు ఇచ్చారు. విద్యార్థుల స్ట్రెంత్ స్కూళ్ళలో ఎందుకు పెరగలేదు?
పెరిగింది కదమ్మా, నువ్వు స్టడీ చేయలేదని అర్థం. జిఆర్ చాలా పెరిగింది, చూసుకోండి, జిఆర్ పెరిగిందమ్మా.
క్యాపిటల్ ఎక్స్పెండిచర్
సార్ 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 మీరు డేటా తీసుకుంటారు, మీరు టైం ఇవ్వలేకపోతున్నారు.